నేడు సిరికొండ మండలంలో నేటి నుంచి జరుగుతున్న సీఎం కప్ క్రీడా పోటీలను టార్చ్ ర్యాలీ ద్వారా ప్రారంభించడమైనది. ఈ అథ్లెటిక్స్, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వీటికి జీపీ లెవెల్లో పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు ఆరు రోజులు క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. తద్వారా మండల్ లెవెల్లో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు నాలుగు రోజులు నిర్వహించబడుతుంది ఈ గేమ్స్. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ లెవెల్ మూడు ఫిబ్రవరి నుంచి ఐదు ఫిబ్రవరి వరకు మూడు రోజులు. అలాగే డిస్టిక్ లెవెల్లో తొమ్మిది తారీఖు నుంచి పన్నెండు తారీఖు వరకు, స్టేట్ లెవెల్లో ఇరవై ఫిబ్రవరి నుంచి ఇరవై మూడు ఫిబ్రవరి నాలుగు రోజులు నిర్వహించబడుతున్నాయి. ఈ గేమ్స్ ప్రతిభ స్కూల్లో సిరికొండ మండలంలో నిర్వహించబడతాయి మండల్ లెవెల్ గేమ్స్. అలాగే ప్రతి విలేజ్లో గ్రామ పంచాయతీ లెవెల్లో నేటి నుండే గేమ్స్ నిర్వహణ జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు, ఇక ముందు రిజిస్ట్రేషన్ చేసుకునేటోళ్ళు కూడా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకొని క్రీడాకారులు వారు ప్రతి గేమ్లో పాల్గొనాలని కోరుతున్నాము. నేటి టార్చ్ ర్యాలీలో ఎంఈఓ గారు, తహసీల్దార్ గారు, అలాగే పీడి, మండల్ లెవెల్ పి మండల్లో ఉన్న పీఈటీలందరూ, విద్యార్థులు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు పాల్గొని జయప్రదం చేసిందని తెలియజేస్తున్నాను.